Hi friends, welcome to Balaram Telugu Badi. మనం ఇప్పుడు శ్రీ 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 పడమటమ్మ తల్లి లోవలో ఉన్నాం. భక్తుల కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన శ్రీ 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 పడమటమ్మ తల్లి చరిత్రను, అలాగే ఈ లోవ విశేషాలను మొదటి భాగంగాను, అంగరంగ వైభవంగా జరిగే అమ్మవారి పుట్టుక మహోత్సవాన్ని, కన్నుల పండుగగా జరిగే నెల పండుగను రెండో భాగంగాను చూసి తరిద్దాం. ఎన్హెచ్ ఫైవ్ నుంచి బయ్యవరం, విసన్నపేట మీదుగా పడమటమ్మ తల్లి లోవకు వెళ్ళే రహదారి ఇది. నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరం ఇక్కడి నుంచి ఉంటుంది. అమ్మవారి లోవకు చేరుకోవడానికి ఈ ఒక్క రహదారి కాకుండా కశింకోట నుంచి తమ్మయ్యపేట మీదుగా కూడా అమ్మవారి లోవకు చేరుకోవచ్చు. ఈ రెండు రహదారుల్లో కూడా మనకి అద్భుతమైనటువంటి కనువిందు చేసేటటువంటి ప్రకృతి దృశ్యాలు మనకు అడుగడుగునా దర్శనమిస్తాయి. ఈ దృశ్యాలను మనం చూస్తూ అమ్మవారి లోవకు వెళ్దాం రండి. శ్రీ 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 పడమటమ్మ తల్లి అమ్మవారి లోవకు వెళ్ళేటువంటి ఈ రహదారి ఈ పచ్చని పంట పొలాల మధ్య, అలాగే చక్కని ఈ సుందర దృశ్యాల మధ్య సాగుతూ ఉంటుంది. అమ్మవారి క్షేత్రానికి ఈ రహదారి వెళ్ళడం ఒక ఆనందానుభూతినిస్తుంది. విసన్నపేటలో గల శ్రీ పడమటమ్మ తల్లి ముఖద్వారం ఇది. మనం ముందుకు సాగుతూ ఉంటే ఈ పచ్చని కొండలు, అలాగే ఈ చిన్న చిన్న చెరువులు మనకి అడుగడుగునా దర్శనమిస్తూ ఉంటాయి. ఈ ప్రకృతి దృశ్యాల మధ్య, ఈ కొండల మధ్య మనం చక్కగా ఆనందంగా సాగుతూ మనం ముందుకి వెళ్ళవచ్చు. మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది ఈ పడమటమ్మ తల్లి అమ్మవారి లోవా. కార్తీక మాసం వచ్చిందంటే అమ్మవారి లోవ భక్తులతో నిండిపోయి ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి ఈ అమ్మవారి లోవకు వస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని కార్తీక వనభోజనాలు చేసి చక్కని అనుభూతిని మనసులో నింపుకొని తిరిగి వెళ్తారు.
ఈ అమ్మవారి లోవ పర్యాటకులకు నిజంగా స్వర్గధామం అని చెప్పొచ్చు. అడుగడుగునా అద్భుతమైనటువంటి దృశ్యాలు మనకి దర్శనమిస్తాయి. ఎక్కడ చూసినా సరే పచ్చని చెట్లు, చుట్టూ కొండలు, ఈ ప్రకృతి దృశ్యాలు అడుగడుగునా కూడా ఒక ఆనందానుభూతికి లోను చేస్తాయని చెప్పొచ్చు. ఈ దృశ్యాలను చూస్తూ ఈ ఈ దృశ్యాలని మన కళ్ళల్లో నింపుకుంటూ అమ్మవారి లోవకు చేరడం అనేది ఒక వింత అనుభూతికి లోను చేస్తుంది. వంపులు తిరిగే రహదారి, పచ్చని చెట్లు, ఎత్తుగా కనిపించే కొండలు చూడడానికి రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి ఎంత మాత్రము కాదు. ఈ తాటి తోపుల్ని చూసుకుంటూ ఈ రహదారిలో ప్రయాణం చేయడము
ఓ చక్కని మధురానుభూతిని కలిగిస్తుంది.
తమ్మిపేట నుంచి కూడా మనకి దారి ఉంది. ఆ దారి గుండా ఇప్పుడు మనం వెళ్దాం. కశింకోట నుంచి తమ్మయ్యపేట మీదుగా ఈ అమ్మవారి లోవకు చేరుకోవచ్చు. ఇది రెండో రహదారి. ఈ రహదారి కూడా అడుగడుగునా అద్భుతమైనటువంటి దృశ్యాలతో కూడుకొని ఉంటుంది. పచ్చని చెట్లు, ఎత్తుగా కనిపించే కొండలు మనకి దర్శనమిస్తాయి. ఈ దారి గుండా ప్రయాణం చేయడం కూడా ఒక వింత అనుభూతికి లోను చేస్తుంది. యాత్రికులు ఎవరైనా సరే, పర్యాటకులు ఈ అమ్మవారి క్షేత్రాన్ని దర్శించేటప్పుడు ముందుగా విసన్నపేట మీదుగా వచ్చి అక్కడి నుంచి అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ తర్వాత తిరుగు ప్రయాణంలో తమ్మయ్యపేట రహదారి మీదుగా వెళ్తే ఈ రెండు రహదారుల్ని మనం చూసినట్టుగా ఉంటుంది. రెండు రహదారుల్లో ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి ప్రకృతి దృశ్యాలను కూడా మనము చూడొచ్చు. కాబట్టి యాత్రికులు ఈ రెండు రహదారుల్లోనూ ప్రయాణం చేసి ఒక చక్కని అనుభూతికి లోను కావాల్సిందని కోరుతున్నాను. ఇదిగో ఇక్కడ బయ్యవరం నుంచి విసన్నపేట మీదుగా వచ్చే రహదారి, అలాగే కశింకోట నుంచి తమ్మయ్యపేట మీదుగా వచ్చే రహదారి రెండు కూడా ఇక్కడ కలుస్తాయి. ఇక్కడ నుంచి మనం ఈ రెండు రహదారులు కలిసిన చోటు నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి ఏకదా ఏక రహదారి ఉంటుంది. ఈ రహదారి మీదుగా మనం అమ్మవారి టెంపుల్కి చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి చాలా దగ్గర. ఇంకా మరి కొద్ది క్షణాల్లో మనకి మనం ఆ అమ్మవారి టెంపుల్ని చేరుకుంటాము. అడుగడుగునా మనకి ఆనందాన్ని కలిగించే ఈ అమ్మవారి ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ జీవితంలో ఒకసారైనా సరే దర్శించుకోవాలి. ఈ సుందర దృశ్యాలని కళ్ళల్లో నింపుకొని వెళ్ళాలి.
మనం ఇప్పుడు అమ్మవారి ఆలయానికి అతి సమీపంలో ఉన్నాము. ఈ ప్రకృతి దృశ్యాల మధ్యన, ఈ కొండల మధ్యన అమ్మవారు నెలకొని ఉన్నారు. చూడడానికి ఆ అమ్మవారి ఆలయాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవంటే అతిశయోక్తి అయితే ఎంత మాత్రము కాదు. ఈ కొండల మధ్యన అదిగో కనిపిస్తున్నదే అదే అమ్మవారి యొక్క ఆలయము. ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ తల్లిని దర్శనం చేసుకుంటే అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారు. అంతటి మహిమాన్వితమైనటువంటి తల్లిని ప్రతి ఒక్కరూ జీవితంలో ఒకసారైనా సరే దర్శించుకోవాల్సిందే. కోరిన కోరికలు తీర్చే శ్రీ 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 పడమటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి చేరుకున్నాము. ఇదే అమ్మవారి యొక్క ఆలయము. చుట్టూ కొండల మధ్యన రమణీయమైనటువంటి ప్రకృతి దృశ్యాల మధ్యన అమ్మవారు ఇక్కడ వెలిశారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా భక్తుల చేత పూజలు అందుకుంటున్నారు. కశింకోట, తమ్మయ్యపేట, విసన్నపేట గ్రామస్తులు చెప్పినటువంటి వివరాల ప్రకారం అమ్మవారి చరిత్ర క్లుప్తంగా ఈ విధంగా ఉంది. పూర్వం పడమట నుంచి వచ్చిన ఒక మహిళ ఈ కొండల మధ్యన నివసిస్తూ ఉండేదట. ఆమె ఇక్కడ గేదెలు, గొర్రెలు, మేకలు మేపే రైతులకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండేదట. ఇలా ఉండగా కసింకోటకు చెందిన గొంతిన అనే ఇంటి పేరు గల రైతులు ఈ కొండల మధ్యన గేదెలు మేపుతూ ఉండగా ఆ గేదెల్లో ఒక గేదె తప్పిపోయింది. దాని గురించి వెతుకుతూ ఉండగా కొండల మధ్యన తిరుగుతున్నటువంటి జాడైతే కనిపిస్తుంది కానీ ఆ గేదె అయితే కనిపించేది కాదట. దాంతో వాళ్ళు వెతికి వెతికి విసిగిపోయి వదిలేశారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకరోజు కసింకోటకు చెందిన గొంతున కుటుంబీకులు మరికొందరు రైతులు ఈ కొండల మధ్యన గేదెలు మేపుతూ మధ్యాహ్న సమయంలో అలసి సొలసి ఈ మర్రి చెట్టు నీడన కూర్చొని ఉన్నారట. అప్పుడు కొండ మీద నుంచి ఒక అవ్వ కిందకు దిగివచ్చి, నా తలలో చాలా పేలున్నాయి, తీసి పెడతారా అని అడిగిందంట. దానికి రైతులు సరేనని ఆమె తలలో పేలు చూడడం కోసం తలని పాయలుగా విడదీస్తూ ఉంటే ప్రతి పాయలోనూ కూడా కళ్ళున్నాయంట. దాంతోటి వాళ్ళు ఆశ్చర్యపోయి భయపడిపోయి అక్కడి నుంచి పరుగులు తీశారట. అప్పుడు ఆ అవ్వ తన రూపాన్ని ఒక బాలికగా మార్చుకుని, భక్తులారా భయపడకండి, నేను గొంతున పడమటమ్మను, ఈ కొండల మధ్యన వెలిసినటువంటి దేవతను కొన్ని సంవత్సరాల కిందట తప్పిపోయి తల్లేడు పిల్లలతో ఈ కొండల మధ్యన తిరుగుతున్న మీ గేదె జాడను నేను తెలియజేస్తాను, అందుకు ప్రతిగా నాకు ఇక్కడ పసుపు కుంకాలతో పూజ జరిపించండి అని కోరిందట. అప్పుడు గొంతుని కుటుంబీకులు అలాగే పసుపు కుంకాలతో పూజిస్తాం తల్లి, మా గేదన్న జాడను తెలియజేయమని కోరారట. అప్పుడు శ్రీ పడమటమ్మ తల్లి వారు ఆ గేదన్న ప్రదేశాన్ని తెలియజేసిందట. దాంతో వారు వెళ్ళి చూడగా అక్కడ తల్లి పిల్లలతో కలిసి గేదె దర్శనమిచ్చిందంట. వారు మహదానంతో ఆ గేదెల్ని ఇంటికి తోలుకు వెళ్ళిపోయి ఆ మరుసటి రోజున గొంతుని కుటుంబీకులందరూ పసుపు కుంకాలతో అమ్మవారి వెలిసినటువంటి చెట్టు దగ్గరికి వచ్చి పసుపు కుంకాలతో పూజ జరిపించారట. తిరిగి వెళ్తూ ఉండగా అమ్మవారికి నీళ్లు తెచ్చినటువంటి చెంబును మర్చిపోయామని ఆ చెంబును తీసుకురావడం కోసం తిరిగి వెళ్తూ ఉండగా దారిలో సింకి మరిడమ్మ అనే దేవత ప్రత్యక్షమయ్యి, ఆ చెట్టు దగ్గరికి మీరు ఇప్పుడు వెళ్ళకూడదు, మీరిచ్చిన పసుపు కుంకాలను శ్రీ పడమటమ్మ తల్లి వారు తన అక్క చెల్లెళ్ళతో కలిసి పంచుకుంటున్నారు, ఈ సమయంలో మీరు అక్కడికి వెళ్ళకూడదు, మీ చెంబు మీ అన్నదమ్ముల పొలాల మధ్యన పడి ఉంటుంది, ఆ చెంబు పడిన ప్రదేశంలో శ్రీ పడమటమ్మ తల్లి అమ్మవారి గుడిని నిర్మించండి. ప్రతి ఏటా లేదా మూడేళ్లకొకసారి కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి లక్ష వారం నాడు పుట్టుక మహోత్సవం జరిపించమని, అలాగే మార్గశిర మాసంలో పౌర్ణానికి ముందు వచ్చే మంగళవారం రోజున నెల పండుగను జరిపించమని, అలా చేస్తే సకల జనులను చల్లగా ఆ అమ్మవారు చూస్తారని అని చెప్పి పండగ సమయంలో తమ్మయ్యపేట గ్రామానికి చెందిన ఊరుకూటు వంశస్థులు అమ్మవారికి తొలి పూజ జరిపించాలని, ఆ తర్వాత కసింకోటకు చెందిన గొంతుని వంశస్థులు ఊరేగింపుగా పల్లకిని తీసుకుని వచ్చి అమ్మవారిని పూజించి అమ్మవారిని పిలవాలని, అప్పుడు అమ్మవారు మిడత రూపంలోనో గొంగలి పురుగు రూపంలోనో ఇలా ఏదో ఒక రూపంలో అమ్మవారు దర్శనమిస్తారని, ఆ అమ్మవారిని బరిలో పెట్టుకుని పల్లకిలో ఊరేగించుకుంటూ తీసుకుని వెళ్ళాలని, దారిలో విసన్పేట గ్రామానికి చెందిన నడిసెట్టి వంశస్థులు ఏడు పోతుల మేకపోతుని బలివ్వాలని, అమ్మవారి పల్లకిని కసింకోట వీధుల్లో తిప్పి ఆ తర్వాత గుడిలో ఉంచి నెల రోజుల పాటు పూజించి ఆ తర్వాత నెలపొడుగు జరిపించాలని సింకి మరిడమ్మనే దేవత చెప్పిందట. గొంతుని వంశస్థులు వెళ్ళి చూడగా వారి పొలాల మధ్యన ఈ చెంబు ఉందట. దాంతో వారు మహదానందభరితులయ్యి అక్కడ గుడిని నిర్మించి అప్పటి నుంచి అమ్మవారికి మూడేళ్ళకొకసారి అంగరంగ వైభవంగా పుట్టుక మహోత్సవాన్ని, పండగ మహోత్సవాన్ని జరిపిస్తున్నారు.
భక్తులు కోరిన కోరికలు తీర్చే ఈ అమ్మవారి విశిష్టమైన చరిత్రను విన్నారు కదా. మీరు కూడా శ్రీ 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 పడమటమ్మ తల్లి అమ్మవారి లోవను సందర్శించి ఆ అమ్మవారి దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుచున్నాను. ఈ వీడియోను పూర్తిగా వీక్షించినందుకు మీకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అమ్మవారి పుట్టుక మహోత్సవము, పండగ మహోత్సవానికి సంబంధించినటువంటి రెండో వీడియోను కూడా చూసి తరించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.